ఈ రోజు మల్కాజ్ గిరి సర్కిల్ లో ప్రజావాణి కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది ఈ సందర్భంగా రోడ్డు కబ్జాకు సంబంధించిన బాల సరస్వతి నగర వాసుల ఉచిత గ్యాస్ ఉచిత గ్యాస్ తదితర పథకాలకు దరఖాస్తు చేసుకున్న తర్వాత కూడా రాని వారికి వెంటనే న్యాయం చేయాలని డిమాండ్ చేయడం జరిగింది ముఖ్యంగా ప్రజావాణిలో వాటర్ వర్క్ కరెంట్ ఆరోగ్య సేవలకు సంబంధించిన ఫిర్యాదులు తీసుకోవాలని సంబంధిత అధికారులకు సర్కిల్ ఆఫీస్ లోని ప్రజావాణికి పిలవాలని డిమాండ్ చేయడం జరిగింది పలు ప్రభుత్వ సంస్థల లోపల సమన్వయం లేక గ్రీన్ వేస్ట్ ఎత్తివేత డ్రైనేజీ సమస్య కరెంట్ పోల్స్ లాంటి అనేక సమస్యలు పరిష్కారం కావట్లేదన్నారు సర్కిల్ ఆఫీస్ మరియు జిహెచ్ఎంసి ప్రధాన కార్యాలయం మధ్య సమన్వయం లేక డూప్లికేట్ ఆస్తి పన్ను సమస్యలు సైతం మూలన పడ్డాయన్నారు వెంటనే ప్రభుత్వం అధికారులు స్పందించి తగిన చర్యలు తీసుకోవాలని లేని పక్షంలో పెద్ద ఎత్తున ఉద్యమిస్తామన్నారు ఈ కార్యక్రమంలో భాస్కర్ సీతారామూర్తి సుమతి రవి నందు యాదవ్ మరియు జిహెచ్ఎంసి అధికారులు పాల్గొన్నారు చెట్లు రోడ్లపైన చెట్ల కొమ్మలు కట్టేసి దాదాపు మరి ఇరవై రోజుల పైన కావస్తున్నా కూడా రోడ్లపైన చెట్ల కొమ్మలు అదే విధంగా ఉన్నాయి మరి ఇక్కడ హార్టికల్చర్ డిపార్ట్మెంటు శానిటేషన్ డిపార్ట్మెంటు కరెంట్ డిపార్ట్మెంటు ముగ్గురు కోఆర్డినేట్ చేసుకొని రోడ్డు పైన గ్రీన్ వేస్ట్ లేకుండా చేయాల్సిన పరిస్థితిలో ఈ గ్రీన్ బేస్ట్ వెహికల్ ఎవరి దగ్గర ఉందో కూడా తెలియనటువంటి పరిస్థితి మనకు ఉంది ఈ రోజున అదేవిధంగా మరి వాటర్ వర్క్స్ సివరేజ్ డ్రైనేజ్కి సంబంధించిన కానివ్వండి వాటర్ వర్క్ సంబంధించిన అనేక సమస్యలు కానీ ప్రజలు జీహెచ్ఎంసీనే పరిష్కార మార్గ భారంగా చూస్తూ ఉన్నారు కాబట్టి ఇక్కడ వచ్చి కంప్లైంట్ ఇస్తూ ఉన్నారు కానీ అధికారులు ఎవరు అందుబాటులో లేకపోవడం వల్ల ఆ సమస్యలు కూడా పెండింగ్లో ఉన్నాయి ఒకవేళ మరోవైపు ప్రాపర్టీ ట్యాక్స్ లాంటివి సంవత్సరాల తరపు ఒకే ఇంటికి మూడు నాలుగు పీటీఎన్లు వచ్చినా ఈ ఇక్కడ ఉన్నటువంటి సర్కిల్ ఆఫీసుల్లో వాళ్ళకి అధికారం లేకపోవడం మరి అక్కడ సెంట్రల్ ఆఫీస్ వాళ్ళకి సర్కిల్ ఆఫీస్ వాళ్ళకి కోఆర్డినేషన్ లేకపోవడం వల్ల సంవత్సరాలు తిరుపతి కూడా ప్రజలు వాటి డిలీషన్ కోసము ఇక్కడ తిరుగుతానే ఉన్నారు ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు అంతేకాకుండా ట్రాఫిక్ సిబ్బంది సంబంధించిన సిబ్బంది కూడా ట్రాఫిక్ సంబంధించిన సమస్యలు ప్రజలు ఎక్కడ చెప్పుకోవాలో తెలియని పరిస్థితి అంతేకాకుండా ఈ ప్రజావాణిలో మరి హెల్త్కి సంబంధించి అంటే బస్సీ దావాఖానాలు కానివ్వండి పబ్లిక్ హెల్త్ సెంటర్స్ కానివ్వండి ఏరియా హాస్పిటల్కి సంబంధించినటువంటి రిప్రజెంటేషన్ కూడా ఈ హాస్పిటల్లో ఉండి తీరాల్సిందే అని మేము డిమాండ్ చేస్తా ఉన్నాము ఎందుకంటే ఏరియా హాస్పిటల్లో సదరం సర్టిఫికేట్ కోసం వచ్చేటువంటి అనేక మంది వికలాంగులు ఇబ్బందులు పడతా ఉన్నారు వాటికి సర్టిఫికేట్లు తీసుకోవడంలో కానీ వాళ్ళకి కోఆర్డినేషన్ చేయడంలో కానీ చాలా ఇబ్బందులు ఏరియా హాస్పిటల్ పోతే సరైన సమాధానం చెప్పేటువంటి దిక్కు కరువైంది కాబట్టి అక్కడ ఉన్న సూపరింటెండెంట్ గారు మరి అందుబాటులో ఉండట్లేదు కాబట్టి మరి అక్కడ వాళ్ళకి సంబంధించినటువంటి ఒక రిప్రజెంటేటివ్ కూడా ప్రజావాడలో ఉంటే ప్రజలకు చెప్పుకునే అవకాశం ఉంటుంది చాలామంది మందులు లేవని కంప్లైంట్ చేస్తూ ఉన్నారు చాలామంది సర్టిఫికేట్లు రాక కంప్లైంట్ చేస్తారు దానివల్ల పెన్షన్లు లాగిపోతూ ఉన్నాయి ఇలా అనేక సమస్యల మధ్య ఈరోజు ప్రజా ప్రజలు కూరుకుపోయి ఉంటే మరోవైపు ప్రజా పాలన కోసమే వచ్చామని చెప్తున్న ఈ ప్రభుత్వం ఎందుకు పట్టించుకోవట్లేదు కేవలం ఉత్సవాలు చేసుకోవడంలోనే విగ్రహాలు పెట్టుకోవడంలోనే అది కూడా తల్లి విగ్రహం మార్చి పెట్టుకోవడంలో వీళ్ళు మరి బిజీ అయిపోయి ఉన్నారు తప్ప ప్రజా సమస్య సమస్యలు పరిష్కరించడంలో వీరు పూర్తిగా విఫలమయ్యారు అనేకమంది మీరు చూస్తూ ఉంటే ఈ రోజు వరకు కూడా గ్యాస్ అప్లై ప్రజాపాలలో అప్లై చేసినటువంటి ఫ్రీ గ్యాస్ కనెక్షన్ కానివ్వండి లేకపోతే ఫ్రీ బిల్లు ఫ్రీ కరెంట్ కానివ్వండి దానికోసం ఇంకా ఈ ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నటువంటి పరిస్థితి ఉంటే ఈ రోజు మరి ఈ పొరపాలన పూర్తిగా ఏ విధంగా నడుస్తూ ఉందో మీరు ఒక్కసారి చూడాలి ఈరోజు చెప్పుకోవడానికి మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మంత్రి కూడా లేడు కాబట్టి ముఖ్యమంత్రి గారి దగ్గర ప్రజలు పోయేటువంటి అవకాశం కూడా లేదు కాబట్టి కేవలం తూతూ మంత్రంగా సెక్రటేరియట్లో కూర్చొని లేకపోతే నెక్లెస్ పై నుంచో వారు ఇనాగ్రేషన్ చేస్తే ప్రజా సమస్యలు తీరవని నేను చెప్తా ఉన్నాము ఈరోజు ఈ ప్రభుత్వాన్ని చెప్తా ఉన్నాము దయచేసి ప్రతిపక్షాలు ఇచ్చేటువంటి ఒక పాజిటివ్ సూచన ఇది మీరు తీసుకోవాలి తీసుకొని రిప్రజెంటేషన్ అన్ని అన్ని విభాగాల రిప్రజెంటేషన్ ప్రజాపాలనలో ప్రజావాణిలో పెట్టాలి ఆ ప్రజావాణిలో టైం బౌండెడ్ సొల్యూషన్స్ అంటే అప్లికేషన్స్ తీసుకుంటున్నారు సంవత్సరాల తరఫున తిరుగుతూ ఉన్నారు ఆ విధంగా కాకుండా కాకుండా ఒక ఒక టైం బౌండ్ లోపల ఆ సమస్య పరిష్కరించే విధంగా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఒకవేళ ఆ విధంగా చేయిన పక్షంలో ఖచ్చితంగా పెద్ద ఎత్తున ఉద్యమాన్ని చేస్తామని చెప్పి చేస్తూ భారత్ జై